కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఇదిగో కాళేశ్వరం బుక్కు. జస్టిస్ ఘోష్ జీ, ఈ బుక్ పై వేయండి ఒక లుక్. కాళేశ్వరం కమిషన్ ముందు విచారణకు హాజరైన బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ పీసీ ఘోష్ కి ఒక పుస్తకాన్ని అందించారు. కాళేశ్వరం కమిషన్ విచారణలో కీలక ఘట్టం ముగిసింది. మాజీ సీఎం కేసీఆర్ ని 50 నిమిషాల పాటు పీసీ ఘోష్ కమిషన్ ప్రశ్నించింది. 18 ప్రశ్నలు సంధించారు మొత్తం కేసీఆర్ మీద. బరాజ్ల నిర్మాణం నుంచి కాళేశ్వరం కార్పొరేషన్ వరకు అన్ని విషయాల మీద ఆరా తీశారు.
బ్యారేజీల కుంగుబాటుపై బీఆర్కే భవన్లో కాళేశ్వరం కమిషన్ ఎదుట 115వ సాక్షిగా హాజరయ్యారు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. కేసీఆర్ విజ్ఞప్తి మేరకు బహిరంగ విచారణ కాకుండా 1-to-1 enquiry చేసింది పీసీ ఘోష్. బ్యారేజీల నిర్మాణం నిర్ణయం ఎవరిది, ప్రాజెక్టుకు కేబినెట్ ఆమోదం ఉందా అన్న ప్రశ్నలను అడిగింది కమిషన్. అయితే కేబినెట్ ఆమోదంతోనే, నిపుణుల సూచనలతోనే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించినట్లు కమిషన్కు తెలిపారు కేసీఆర్. విచారణ ముగిశాక తెలంగాణ ప్రాణధార జీవధార కాళేశ్వరం అనే పుస్తకాన్ని పీసీ ఘోష్ కమిషన్కు అందించారు కేసీఆర్. దాంతోపాటు GO number 45 operations and maintenance పుస్తకాన్ని అందించారు. కాళేశ్వరం కమిషన్ కేసీఆర్ ను ప్రశ్నించడంపై బీఆర్ఎస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. కేసీఆర్ పై కాంగ్రెస్, బీజేపీ రాజకీయ కుట్రలు చేస్తున్నాయని మండిపడ్డారు కేటీఆర్.
కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు గనక భారతదేశంలో కాకుండా ఇంకెక్కడన్నా కట్టింటే, ఇట్లాంటి చిల్లర రాజకీయ పార్టీలు ఉన్న కాడ కాకుండా ఇంకెక్కడన్నా కట్టింటే ఒక అత్యుత్తమ పురస్కారం కూడా వారికి అందేది. ఈరోజు కేసీఆర్ గారి మీద ఏదైతే కక్ష సాధింపు చర్యలు బీజేపీ కాంగ్రెస్ కలిసి చేస్తున్నాయో, దున్నపోతు ఈనిందని ఒకడంటే దుడ్డను కట్టేయమని ఇంకోడన్నట్టు 100 కంపోనెంట్లుండే కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక్క కంపోనెంట్లో ఒక్క మేడిగడ్డ బరాజ్లో 2 పిల్లర్లకు పగుళ్ళు వస్తే అది కూడా కాంగ్రెస్ వాళ్ళే లుచ్చా పనులు చేసి ఉంటారని నా నమ్మకం. ఈ రోజు కూడా ఖచ్చితంగా మరి ఇవాళ కేసీఆర్ గారిని బద్నాం చేయాలనే కుట్ర ఏదైతే కాంగ్రెస్ బీజేపీ చేస్తున్నదో ఇది కమిషన్ ముందు కూడా విచారణలో నిజాలు బయటకు వస్తాయి.
చట్టం తన పని తాను చేసుకుపోతుంటే కాంగ్రెస్ ను ఎందుకు నిందిస్తున్నారని మండిపడ్డారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి.
చట్టము ఎవరికి చుట్టం కాదనే విధంగా వాళ్ళ మీద కూడా ఆ చర్యలు తీసుకోవటం జరుగుద్దని మీ ద్వారా తెలియజేస్తాను.
మొత్తానికి కాళేశ్వరం కమిషన్ విచారణ తెలంగాణలో అగ్గిరాజేసింది. అయితే ఘోష్ కమిషన్ ఎలాంటి రిపోర్ట్ ఇస్తుంది అన్నది ఆసక్తికరంగా మారింది.